హలో, యేసువారికి ఆత్మీయతలకి నా వందనాలండి. పెద్దయ్య గారికి పెద్దమ్మ గారికి నా వందనాలండి. మా అమ్మగారికి నా వందనాలండి. ఈ మందిర మందిరంలోకి రాకముందండి మా అబ్బాయికి హెల్త్ బాగోలేదండి. హెల్త్ బాగోపోతే కత్తి పట్టుకొని గొడవలు పట్టుకొని నేను ఎక్కడో దాచేసిన ఎక్కడో దాచేసిన అర్ధరాత్రి గట్ల వెళ్ళి ఎక్కేసి అటుక మీద నుంచి తీసుకొని పక్కన పెట్టుకుండేవాడండి. ఈ పిల్లలు నేను ఇద్దరు పిల్లలమి ఏడుస్తూ ఉండేవాళ్ళమండి. ఏ రాత్రి అప్పుడు మమ్మల్ని ఏం చేస్తాడో అని. నాని నాని మనం వెళ్ళిపోదాం, ఎక్కడ ఇంటికాడ ఉండొద్దు, డాడీ కాడ ఉండొద్దు, మనం వెళ్ళిపోదాం, ఉండొద్దు, ఎక్కడికన్నా పోదాం అని ఏడుస్తూ ఉండేవాళ్ళమండి. ఇప్పటికి చాలా మార్పు వచ్చాడండి, చాలా మార్పు వచ్చాడు. కత్తులు కొడవళ్ళు పట్టుకోలేదండి. ఇప్పుడు బాగానే ఉన్నాడని కొంచెం రమ్మంటే ఇక్కడికి రాలేదండి. ఏం చేసి కొంచెం సడుగుతున్నాడు అంతే, కత్తులు కొడవళ్ళు అవి పట్టుకోలేదు. మా అమ్మగారు మందిరంలోకి రాగానే మార్పు వచ్చిందండి. మీకు అందరికీ నా వందనాలండి. కొంచెం ప్రార్థన చేయండి, నా కొడుకు ఇంకా బాగుపడిపోవాలి.